మా మందిరంలోనికి వెళ్ళడానికి మాకే అనుమతి కావాలా పాలక ఎవరు మాటలు బాగా నేర్చావే తరువాత సావకాశంగా నీ ముద్దు మాటలు వింటాం కానీ ముందు దారి కట్టింది అమ్మ ఆజ్ఞ మేమెవరమో తెలుసా ఆ అమ్మకు భర్త అమ్మకు భర్త అమ్మమ్మకోలేదు అమ్మ మాటే మాటే లోనికి వెళ్ళడానికి వీల్లేదు బాలక ఏమిటి హఠం పసివాడవని శాంతం వహిస్తూ ఉంటే గౌరవం ఇస్తూ ఉంటే నీ ప్రల్లదనం మితిమీరిపోతుంది అహంకారం వాచారా ఈ పరమేశ్వరుని నిందిస్తావా మర్యాదగా దారి వదులు లేదా ఏం చేస్తా ఈ బండారా నాకు తెలీదా

నీ బిడ్డడా అవును నా బిడ్డే విశ్వ కళ్యాణం కోసం ముక్కోటి దేవతలు ఒక్కటే కోరుకున్న వరపుత్రుడు పుత్రుడు నా కళలో ఊహల్ల రూపురేఖలు తిద్దుకుని ఊపిరి పోసుకున్న నా మానస పుత్రుడు నా కంటి వెలుగు నా బిడ్డని మీరే తయా దాక్షి రహితంగా మీ మూడో నేత్రంతో భస్మం చేశారా మీ శక్తి సామర్థ్యాలన్నీ పసివాడి మీద చూపించారా ఆవేశంలో జరిగిన మేము ఎంతో చింతిస్తున్నాం మీ సానుభూతి మాటలతో నా శోకాగ్ని చల్లారు నా హృదయం శాంతించదు ఆనాడు అనంత శక్తివంతమైన మీ తేజస్సును ధరించలేకుండా అగ్నిహోత్రుడు అంతరాయం కలిగించాడు ఈనాడు ఆదిశక్తి అంశతో జన్మించిన ఈ అవతార మూర్తిని మీరు చేశారు తక్షణం నా బిడ్డ ఉండి చేయండి లేదా మీ భవానికి మరణం ఈ ప్రపంచానికి ప్రళయం శాంతించు సోదరి శాంతించు ఈ పసివాణ్ణి బ్రతికించే భారం మాది పరమేశ్వర ఈ మిగత మస్తకునికి ఎవరి శిరస్సు తెచ్చి తగిలించాలన్నదే సమస్య నారాయణ నారాయణ ఆ అదృష్టం ఎవరి శిరస్సుకు దక్కుతుందో నువ్వు కోరుకున్నట్టే జరుగుతుంది ఎల్లప్పుడూ నువ్వు మా సమక్షంలోనే ఉంటావు మమ్మల్ని చూస్తూ ఉంటావు అంతేకాదు ఈనాటి నుండి మాకు నీపై గల వాత్సల్యానికి చిహ్నంగా గజ ధర్మాన్ని ధరించి కృత్యవాసుడనే పేరుతో పిలువబడతాం నండి వృంగి మీరు వెళ్ళి ఎవరైతే ఉత్తర దిశను తలబెట్టి శ్రైనిస్తూ ఉంటారో వారి శిరస్సు ఖండించి తీసుకురండి వెళ్ళండి అన్ని దిక్కులు వదిలేసి ఒక్క ఉత్తరపు దిక్కున తలపెట్టి పడుకున్న జీవితలే తెమ్మన్నారే శివయ్య ఎందుకో తెలుసా ఉత్తరపు దిక్కున తలపెట్టి పడుకున్న ప్రాణి లేవగాని ఏ దిక్కు చూస్తుంది దక్షిణం అంటే యమస్థానం మృత్యువును చేరుగా చూస్తుందన్నమాట అందుకే ఉత్తరపు దిక్కున తలపెట్టి పడుకోవద్దని పెద్దలు అన్నారు ఏనుగు ఉత్తరపు బుద్ధి తలపెట్టి పడుకుందా దీని తల నీ ముద్దు మాటలు తనివి తీరా వినలేకపోయానే ఈ అనర్థం జరుగుతుందని తెలిస్తే నిన్ను కావలి పెట్టకపోయేదాన్ని నిన్ను చేసినా చంపుకున్నాను శివ కోపానికి బలి చేశాను అమ్మా భవాని చింతించదు ఇది జగత్ కళ్యాణానికై జరిగిన సంఘటన నీ బిడ్డడు తప్పక సజీవుడు ఉత్తర దిగ్రతలము పరమేశ్వర ఈ హస్తి మస్తకమును ఆ దేహమునకు సంధించి ప్రాణప్రతిష్ఠా వద్దు వద్దు చంద్రబింబం వంటి చక్కని మాము కలిగిన నా బిడ్డడికి ఈ ఏనుగు తల ఆ వికృత రూపాన్ని నేను చూడలేను చూసి భరించను లేదు నీ బిడ్డడు కారణజన్మ మూషికుని అంత ముందించటకే చంపటకు విజన్ముడు దిరూపుడు కావలనని కదా ఏనుగుదల విజ్ఞానానికి సంకేతం బలానికి నీ సుతుడు మహావిజ్ఞాని మహాబల సంపన్నుడు అవుతాడమ్మా అంతేకాదు నీ తృప్తి కోసం ఈ బిడ్డడికి కామరూపం ప్రసాదిస్తున్నాం ఎవరు కోరిన రూపంలో వారికి కనిపిస్తాడు

పితృదేవుడు పరమేశ్వరుడు వందనాలు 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 జయతలు చేసిన కుతంత్రము ఆ పత్రము అక్కడితో ముడిసిపోలేదు మూషిక రాజేంద్ర గజాసుడి వంతు అయినది ఇక నీ వంతు ఏదో నీ శ్రేయోభిలాషింది కనుక ముందుగా హెచ్చరించి పోవాలని వచ్చినాను నిన్ను నిర్దించడానికి దేవతలందరూ ఫలానితో మొనపెట్టుకునగా పార్వతి ఒక మహాశక్తివంతుడైన వీరుణ్ణి సృష్టించింది మమ్మలను నిర్జించుటకు వీరుడు సృష్టించినదా ఎవడా వీరుడు ఒక చిన్న సందేహం ఆనాడు పార్వతీ మందిర ప్రాంగణమున డు అర్హతలు నీ మార్పునకు కావలసిన అర్హతలేమి మమ్మలను చేయించుట అయో నిజుడు బ్రహ్మ సృష్టితో పుట్టని వాడు ఆ బాగు ఆ పాలకుడు అయో నిజుడే బ్రహ్మ సృష్టితో పుట్టని వాడే ద్విరూపుడు ద్విజన్ముడు కావాలను కదా అది అయినది ఈశ్వరునిచే ఆ బాణుని తల నరకబడి మరల గజాసురుని శిరస్సు అతికించబడి ప్రతికించబడి కావున విరూపుడు ద్విజన్ముడు అయినట్లే కదా ఇక జితేంద్రియుడు బ్రహ్మచర్య దీక్షాభరుడు సర్వశక్తి సముపార్జితుడు అయి ఉండవలే అంతేనా రేపే ఆ చిన్నవానికి కైలాసములో ఉపనయనము బ్రహ్మోపదేశము జరుగునున్నది కైలాసములో ఉపనయనము బ్రహ్మోపదేశము జరుగున అప్పుడు బ్రహ్మచర్య దీక్షకు సర్వశక్తి సంపాదనకు అర్హత లభించినట్లే కదా అవునా మొక్కగా ఉన్నప్పుడే చుంచివేయవాలి ఆ ఉపనయన కాండ ఎలా జరగగలదో చూచదన